Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది పడమర facing double bedroom house and ఇది one thirty four square yards సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. నూట ముప్పై నాలుగు గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక టూ పాయింట్ ఎయిట్ సెంట్స్ వచ్చింది, అనగా పది గజాలు తక్కువ త్రీ సెంట్స్, మూడు సెంట్లలో హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పడమర ఫేసింగ్. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామందికి పడమర ఫేసింగ్ నప్పుతున్నా సరే ఈస్ట్ కావాలని చెప్పేసి డిలే చేస్తున్నారు. సో వెస్ట్ ఫేసింగ్ సూటబుల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మంచి హౌసెస్ అనేది మిస్ అవుతున్నారు. అండ్ ఇది లొకేషన్ rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru ఉంది కదా, konthamuru మెయిన్ రోడ్కి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఈ యొక్క హౌస్ అయితే ఉంది. అంతా కూడా కంప్లీట్లీ రెసిడెన్షియల్ ఏరియా, ఇళ్ల మధ్యలో హౌస్, ఎక్కడో లోపలికి కాదు, స్టేట్ బ్యాంక్ ఆపోజిట్గా లోపల ఏరియాలో ఉంది. ఇక్కడ నుండి నైన్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ మాత్రమే ఎయిర్పోర్ట్ రోడ్ ఉంది. అండ్ దీని పక్కనే konthamuru టు katheru, కాతేరుకి మధ్యలో రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు కూడా దగ్గరే. ఇదంతా కూడా ఫ్రంట్ థర్టీ ఫీట్ రోడ్స్, అంత పంచాయతీలోకి వస్తుంది, kolamuru పంచాయతీలోకి. హౌసెస్ సైడ్ బై సైడ్ రెండు ఉన్నాయి. ఎవరైతే సైడ్ బై సైడ్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా మంచి అవకాశం. అండ్ దీని కాస్టు, రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చూద్దాం. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది పడమర facing house, west facing double bedroom house, two bedrooms with two attached toilets, hall, dining, kitchen and common toilet, utility area. And house మాత్రం almost ninety five percent ready అయిపోయింది, జస్ట్ కలర్స్ వర్క్ ఒకటే పెండింగ్ ఉంది. అండ్ దీని measurements twenty four feet facing and depth fifty feet, ఇరవై నాలుగు అడుగుల వెడల్పు, పొడవు యాభై అడుగులు, మొత్తం నూట ముప్పై నాలుగు గజాలు. అండ్ ఇదంతా కూడా కింద parking area and sit out area. Car parking అయితే కొంచెం కష్టమే, చిన్న కార్ అయినా సరే కొంచెం ఇబ్బంది. సో కార్ పార్కింగ్ మ్యాక్సిమం బయట ఉంటుంది, రోడ్డు వేసిన తర్వాత కొంచెం పాసిబిలిటీ ఉంటుంది. అండ్ ఇది నార్త్ వైపు సెట్ బ్యాక్, ఇది two point two five feet ఉంది, రెండున్నర అడుగులు ఉంది ఉత్తర వైపు. అండ్ ఎలివేషన్కి చూడొచ్చు, ఫ్రంట్ వాల్కి సైజు బిగ్ సైజు టైల్స్ ఇచ్చారు, టూ బై ఫోర్ సైజు టైల్స్తో బ్లాక్ కలర్ బార్డర్తో చాలా బాగుంది. అండ్ ఇక్కడ సిట్అవుట్లో కూడా సీలింగ్ ఒక యూపీవీసీ సీలింగ్ ఇచ్చారు ప్లాస్టిక్ పైన, సో వాటర్ ప్రూఫ్ ఉంటుంది, వుడెన్ కలర్తో బాగుంది. And main door teak wood door వస్తుంది.
అండ్ ఇదంతా కూడా హాలు, టీ షేప్ ఉంటుంది హాలు. అండ్ డైనింగ్ సెపరేట్. మళ్ళీ హాల్లోనే రైట్ సైడ్ వచ్చింది T V unit. And inside అంతా కూడా సీలింగ్, పిఓపి సీలింగ్ వస్తుంది. ఫ్లోరింగ్ అంతా కూడా two by four size tiles ఇచ్చారు. కలర్స్ అయితే మీ చాయిస్కి అవకాశం ఉంది, కస్టమైజేషన్కి మీకు నచ్చింది వేసుకోవచ్చు. సీలింగ్ డిజైన్స్ అవి కూడా మీకు లుక్ తెలియాలంటే కలర్స్ పడాలి. అండ్ హాల్ సైజ్ వచ్చి ఎయిట్ బై ట్వంటీ త్రీ, ఎనిమిది ఇంటూ ఇరవై మూడు అడుగులు. అండ్ చూడండి, హాల్లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఫస్ట్ మాస్టర్ బెడ్రూమ్కి చిల్డ్రన్ బెడ్రూమ్కి మిడిల్లో టీవీ యూనిట్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇదంతా కూడా కొంచెం కలర్స్ వేస్తే దీని యొక్క లుక్ అనేది బయటకు వస్తుంది. అంతా ప్రతి చోట కూడా పీఓపి సీలింగ్ ఉంది. అండ్ ఈ హోమ్ థియేటర్స్ అవి పెట్టుకోవడానికి కూడా వైరింగ్ అది కూడా లాగేసి ఉంది. అండ్ మంచి క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేశారు. అంతా రెడ్ బ్రిక్తో వస్తుంది వాల్స్ అన్నీ కూడా. అండ్ ఇది master bedroom, granite frame and flush door వస్తుంది. Master bedroom size ten by twelve feet, పది ఇంటూ పన్నెండు అడుగులు. అంతా సీలింగ్ అది కూడా రెడీ అయిపోయింది. ఓన్లీ కలర్స్ వరకే పెండింగ్ ఉంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెస్ స్లైడింగ్ డోర్తో. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ టాయిలెట్, నాలుగు ఇంటూ ఆరు అడుగులు. Western commode, geyser point and wall tiles అన్నీ కూడా పై వరకు ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్నీ కూడా ఇప్పుడిప్పుడే మనం ఇంకా కంటెంట్ ఎక్కువ పెట్టడానికి ట్రై చేస్తున్నాం. మీ సపోర్ట్ మనకు కావాలి. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకి కిచెన్కి సెపరేట్గా పార్టీషను. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, అన్నీ గ్రానైట్ ఫ్రేమ్సే, గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు ఇన్సైడ్ అన్నీ కూడా. Children bedroom size nine by ten feet, తొమ్మిది ఇంటూ పది అడుగులు. బాగానే ఉంటుంది సైజులు కూడా. మీరు పెద్ద హౌసెస్లో ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం చిన్నగా అనిపిస్తుంది. బట్ మన కాస్ట్ ఏంది మనం ఏందో చూసిన తర్వాత అప్పుడు దీన్ని డిసైడ్ అవ్వాలి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, కబోర్డ్స్తో సిమెంట్ ప్లాంక్స్తో మిడిల్లో వచ్చింది. ఇక్కడ అటాచ్డ్ టాయిలెట్ చిల్డ్రన్ బెడ్రూమ్ది ఫోర్ బై సిక్స్ సైజ్తో. ఆ యొక్క వాల్ టైల్స్ కూడా పై వరకు, వెంటిలేటర్ కూడా బాగానే ఉంది. వెస్ట్రన్ కమోడ్తో అన్నీ కూడా మంచి ప్రొవిజన్స్ ఇచ్చారు. ఇది మొత్తం నూట ముప్పై నాలుగు గజాల పడమర facing double bedroom house. And wiring అంతా కూడా ఫినోలెక్స్ వైరింగ్ యూజ్ చేశారు. స్విచ్ బోర్డ్స్ అవి కూడా మంచి బ్రాండెడ్ యూజ్ చేశారు. అది ఉత్తర వైపు ఇది డోరు, ఇటు వేప గుమ్మం వస్తుంది. ఇది రెండున్నర అడుగులు సొందుంది చూడొచ్చు. ఈ సెట్ బ్యాక్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు అంతా కూడా అవుట్ సైడు.
అంటే ఇక్కడ చూడండి, పార్టీషన్తో ఇక్కడ ఒక పూజా రూమ్ అనేది వాల్లో వచ్చింది. దాంతో కూడా డైనింగ్ ఏరియా. మీరు ఆ డైనింగ్ అనేది హాల్లో పెట్టుకుని ఇక్కడ పూజా రూమ్ కావాలంటే ఇక్కడ కూడా ఆప్షనల్, మీరు పూజా రూమ్ కావాలంటే సెపరేట్గా చేయించవచ్చు. బట్ ఎలాగ ఏంటంటే కొంచెం ఓపెన్గా ఉండి పూజకి అది కూడా కన్వీనియంట్గా ఉంటుంది. అంతా puja place, dining cum puja six by eight feet ఉంది, ఆరు ఇంటూ ఎనిమిది అడుగులు. అండ్ ఇది open type kitchen, L shape granite ప్లాట్ఫామ్తో ఉంది. Kitchen size six point five by eight feet ఉంది, ఆరున్నర ఇంటూ ఎనిమిది అడుగులు. స్టెయిన్లెస్ స్టీల్ సింక్తో పాటుగా మనకి ఈ సాకెట్స్ అవి కూడా ఇచ్చారు ఎలక్ట్రికల్ వేసి పెట్టుకోవడానికి. బాగుంది. వెస్ట్ ఫేసింగ్ ఏంటంటే ఎప్పుడు కూడా కన్వీనియంట్గా ఉంటుంది. కిచెన్ సెక్షన్ అంతా కూడా బ్యాక్ సైడ్కి వస్తుంది. అండ్ అదేవిధంగా యూటిలిటీ వాషింగ్ ఏరియా అంతా బ్యాక్ సైడ్ ఉంటుంది. లివింగ్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేది ఏమైనా ఉందంటే వెస్ట్ ఒకటి, నార్త్ ఒకటి, రెండు కూడా ఫ్రంట్ హాల్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ వస్తుంది. వాషింగ్ కానీ ఇవన్నీ బ్యాక్ సైడ్కి వచ్చేస్తాయి. అండ్ ఇది common toilet four by six సైజుతో ఇండియన్ కమోడ్తో ఉంది. వాల్ టైల్స్ కూడా అప్ టు పై వరకు ఇచ్చారు. షవర్ పాయింట్ అది కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఎలా వెళ్ళినట్లే కనుక దక్షిణ వైపు సందు, south side set back one point five feet ఉంది, ఒకటిన్నర అడుగు ఉంది. మొత్తం చుట్టూరు తిరిగే విధంగానే కన్వీనియంట్గానే ఇచ్చారు. ఒక్కొక్కసారి ఎక్కువ సెట్ బ్యాక్స్ ఇచ్చినా మనకి యూజేజ్ ఎక్కువ ఉంటుంది, లోపల బెడ్రూమ్ సైజులు తగ్గిపోతాయి. సో కొలతలు తగ్గట్టుగా ప్లాన్ ఎలా బాగుంటుందో అలాగే కన్స్ట్రక్షన్ చేస్తారు. అండ్ ఇదంతా కూడా utility area six point five by sixteen feet ఉంది. బోర్ విత్ మోటార్తో పాటుగా అన్ని ప్రొవిజన్స్ అనేది కూడా అన్నీ ఇచ్చేసారు. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఉంది, ట్యాప్ కనెక్షన్స్ కూడా అన్నీ ఉన్నాయి. బట్ గోదావరి వాటర్ అయితే ఎక్కడా లేవు konthamuru లో. ఇప్పుడిప్పుడే పైప్ లైన్స్ లాగుతున్నారు. సో దాన్ని చూసి ఇక్కడ ఆగిపోద్దు కొనుక్కోవడం. అండ్ ఇది కార్పెట్ ఏరియా వచ్చేసి నియర్లీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ వరకు ఉంది. నైన్ హండ్రెడ్ టు థౌజండ్ మధ్యలో ఉంటుంది carpet area. And slab area పైన వెళ్ళాక చూద్దాం అది. దీని కాస్ట్ అది కూడా నేను చెప్తాను, వెయిట్ చేయండి. స్క్రీన్ మీద మనం డీటెయిల్స్ ఇచ్చినప్పుడు కాస్ట్ కూడా అక్కడే చెప్పేస్తున్నాము. అండ్ చూడండి, స్టెప్స్ కింద కూడా టైల్స్ ఇచ్చాం. ఇక్కడ చూడండి ఒక ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చాము. వాషింగ్ అది ఎప్పుడైనా బయ బయట వాళ్ళు వచ్చినప్పుడు వాషింగ్ అది చేసుకోవడానికి, కాళ్ళు కడుక్కోవడానికి అది కూడా చిన్నగా స్టోరేజ్ స్పేస్ కూడా ఉంది. హౌస్ డీటెయిల్స్ అనేవి నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. యా ఇది ad number zero two zero five, west facing double bedroom house, one thirty four square యార్డ్స్లో construction చేశారు. దీని కాస్ట్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్, యాభై ఎనిమిది లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇంకొక విషయం, చాలామంది ఏంటంటే సైట్కి హౌస్ కన్స్ట్రక్షన్కి కాలిక్యులేషన్ చేసుకుని ఎక్కువ ఎక్కువ అంటున్నారు. సో వన్ ఇయర్ నుండి కన్స్ట్రక్షన్ చేస్తారు. సో దాని అమౌంట్ అనేది కూడా దీని మీద పడుతుంది కాబట్టి ఎంతో కొంత మీరు కాంప్రమైజ్ అవ్వాలి. అండ్ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ ఇది. కావాల్సిన వారు ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి సైజులు అవి.
సో చూసారు కదా హౌస్ డీటెయిల్స్. మీకు మంచి అవకాశం ఉన్నప్పుడు చాలామంది ఏంటంటే ఇళ్ళ మధ్యలో వచ్చినప్పుడు కొంచెం లొకాలిటీ బాగున్నప్పుడు వేరే వేరే రీజన్స్ వల్ల వదిలేసుకుంటున్నారు. అలా వదులుకోవడం వల్ల ఏమవుతుందంటే మంచి హౌసెస్ అనేవి పోతాయి. తర్వాత మనం ఎక్కడికో అడవిలోకి వెళ్ళి కొనుక్కోవాలి. చాలామంది ఏం చేసే మిస్టేక్ ఏంటంటే చిన్న చిన్న రీజన్స్ ఒక లక్ష దగ్గర రెండు లక్షల దగ్గర ఆలోచించి మంచి హౌసెస్ని పోగొట్టుకుంటున్నారు. ఇది పైన slab slab area eleven hundred square feet ఉంది. ఏరియా కూడా చూడొచ్చు, కంప్లీట్గా ఆక్యుపైడ్ ఉన్న ఏరియా. దీని పక్కన ఒక రెండు సైట్ల హౌసెస్ లేవు తప్ప ఆల్మోస్ట్ అంతా కూడా ఆక్యుపెన్సీ ఉంది. అండ్ ఇది పైన P V C water tank thousand litre కెపాసిటీతో. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Konthamuru main road, airport road eight hundred meters ఉంది. Konthamuru state bank nine hundred meters. So highway airport road నుండి జస్ట్ వన్ కేఎం బిలో ఉంది. అండ్ ఇది డీమార్ట్ కోరి మార్కెట్ దగ్గర ఎయిర్పోర్ట్ రోడ్లో టూ కేఎం ఉంది ఇక్కడ నుండి. అదేవిధంగా konthamuru ఎన్హెచ్ సిక్స్టీన్ హైవే ఉంది కదా, flyover, Godavari fourth bridge flyover ఉంది కదా konthamuru లో, అది two point two K M. Keshav emergency hospital అక్కడే ఉంది, అది two point seven K M. Paper mill Rajahmundry three point four K M. Tirumala school three point seven K M. And Laurel global high school Gadala four point five K M. Kambala Cheruvu centre four point five K M. Lalacheruvu centre four point four K M. Rajahmundry R T C complex seven point two K M. Rajahmundry railway station eight point six K M. Rajahmundry airport eight point one K M. So చూసారుగా ఆ కాంప్లెక్స్ అన్నీ కూడా దగ్గర ఆటో యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ నుండి డైరెక్ట్ కాంప్లెక్స్కి ఆటోలు ఉంటాయి. ఎక్కడ రోడ్డు నుండి మెయిన్ రోడ్డు నుండి పక్కనే katheru తార్ రోడ్డు ఉంది, are and B road, అటు కూడా ఏమైనా ఆటోలు తిరుగుతుంటాయి. సో నేనేమంటానంటే అన్నీ కన్వీనియంట్గా దొరకవు. హౌస్ బాగుందా లేదా అండ్ కొంచెం ఏరియా అది బాగుందా లేదా, కన్స్ట్రక్షన్ బాగుందా లేదా మెయిన్ చూసుకోండి. రిమైనింగ్ అన్నీ తర్వాత, అది సెకండరీ థింగ్. సో ఈ హౌస్ కావాల్సిన వాళ్ళు లేట్ చేయమాకండి. ప్లస్ కమిషన్ అనేది ఫిక్స్డ్ కాదు మాది, మీరు ఎంత ఇస్తే అంతే సాటిస్ఫై తీసుకుంటున్నాం. సో కమిషన్ విషయంలో కూడా ఎటువంటి డౌట్ లేదు. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching V I P properties online.